అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు: జాతికి సేవ చేసేవాడే వారి అసలు నాయకుడు. ప్రజల సేవలో ఎవరైతే అగ్రగామిగా వ్యవహరిస్తాడో అతన్ని ఒక్క షహదత్ అంటే దైవ మార్గంలో అమరగతి పొందినవాడు తప్ప మరే సత్కార్యం వల్లను ఎవరూ మించిపోలేరు అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. సోదర మహాశివులారా, జాతి నాయకుడు తోటి సోదరులకు సహాయం చేసేవాడు. ముఖ్యంగా ఒక బృందంతో పాటు కలిసి పనిచేసే వ్యక్తి తన తోటి వారి సేవ చేయాలి, వారి అవసరాలను తీర్చాలి, వారికి సకల విధాల సౌఖ్యం సౌకర్యం చేకూర్చాలి. ఈ సేవకు పుణ్యఫలం ఎంతో ఘనంగా లభిస్తుంది. ఈ సత్కార్యానికి మించిన సత్కార్యం ఏదైనా ఉంటే అది మనిషి దైవ మార్గంలో నిరంతర కృషి సలుపుతూ చివరికి ప్రాణాలు సైతం కోల్పోయి అమరగతిని పొందటం ఒక్కటే. కనుక సోదర మహాశివులారా, సమాజానికి సేవ చేసే మంచి నాయకులు కల సమాజం ఉనికిలోకి రావాలి అని దైవాన్ని వేడుకుంటూ మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.